గద్దర్ ఫౌండేషన్ ఫౌండర్ మరియు సెక్రటరీ జీవి సూర్యకిరణ్ ఆధ్వర్యంలో ప్రజలే గద్దరన్న వారసులు గద్దరన్న యాదిలో ద్వితీయ వర్ధంతి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. గద్దరన్న ద్వితీయ వర్ధంతి వేడుకలు సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు, భారత రాజ్యాంగంపై, మాదక ద్రవ్యాలపై నాటక ప్రదర్శనలు జరుగుతున్నాయి.
మిత్రులారా, ఇవాళ విప్లవ రథసారథి గద్దరన్న మరణించిన రోజు. ఈ రోజు కూడా చుండూరులో దాదాపు ప్రపంచంలోనే మా ఊరి నుండి వచ్చి డిగ్రీ వరంగల్లో చదువుకున్నప్పుడు రచయితలను, కళాకారులను ఇన్స్పైర్ తమ కుటుంబాలను, తమ ప్రాణాన్ని విడిచిపెట్టి ఇంత ఇన్స్పిరేషన్ తీసుకురాగలిగిన కళాకారులు నేనైతే ఎప్పుడు వినలేదు ప్రపంచంలో. ప్రత్యేకంగా తెలంగాణలో ఇవాళ దళితుల మీద దాడులు విపరీతంగా పెరిగిపోతున్నాయి గత పది పదిహేను సంవత్సరాలుగా. ఇదే వాళ్ళు సెలెక్ట్ చేసిన రోజు కూడా పదిహేడవ తారీఖు. మొన్న నేను ఎక్కువ ఎలాబరేట్ చేయను, చాలా మంది స్పీకర్స్ ఉంటారు కాబట్టి. జగిత్యాలలో జరిగిన ప్రతి దగ్గర జరిగిన హత్యలలో చుండూరు ఏ డేట్ను జరిగింది, కారంచేడు ఏ డేట్ను జరిగిందని సెలెక్ట్ చేసుకొని వాళ్ళ చంపి వాళ్ళు తప్పించుకుంటున్నారు. కాబట్టి రెండే మాటలు నేను చెప్పదలుచుకున్నాను ఈ సభకు. ఒకటేంటంటే, గద్దర్ తన జీవితంలో ఒక ఫిలసాఫికల్ అవుట్లుక్ కోసం కంక్లూడ్ చేశాడు చివరలో. మార్క్స్ ఎంగిల్స్తో పాటు ఈ దేశంలో అంబేద్కర్, పూలే ఆలోచన విధానాన్ని జత చేస్తే తప్ప ఈ దేశ ప్రజలకు విముక్తి లేదని ఆయన చివరి ఇంటర్వ్యూలు ఎవరు చూసినా కూడా మనం గమనించగలం. ఇది ఒక దృష్టిలో పెట్టుకోవాలని నేను కోరుతున్నాను. అయితే ఒకటేంటంటే, ఆయన చివరి పాటలో ఈ జానపదం జీవకణంలో ఈ జీవాక్షరాలు ఎవరు అని ప్రశ్నిస్తూ, ఆ జీవాక్షరాలు ప్రజలే కావాలి, ప్రజా పోరాటాలే కావాలి. ఈ దేశంలో అత్యంత అంటరానితనానికి, చీత్కారాలకు, అవమానాలకు గురైన ఆ వ్యక్తే ఆ జీవాక్షరాలలో ఉండాలి. అంతేగాని ఇవాళ ఎవరి మీద పడితే వారినే పాటలు అట్లా కాకుండా ప్రజల వైపు నిలబడగలిగిన వాళ్ళే కళాకారులని, నిజమైన కళాకారులని గద్దర్ నిరూపించాడు. అంటే ఎవరినో ఎవరిని పడితే వారి మీద పాటలు రాయడం కాదని ఒక పాయింట్ చెప్తూ, ఇక రెండవ పాయింట్ ఏంటంటే, గద్దర్ పేరు మీద ఏది జరిగినా కూడా గద్దర్ ఆలోచనలకు అనుగుణంగానే జరగాలి. కానీ ఆయన ఆలోచనలకు భిన్నంగా ఏది జరిగినా కూడా ఖండించవలసిన అవసరం ఉందని సభాముఖంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇవాళ గద్దర్ పేరు మీద అవార్డు ఇచ్చారు. దేనికోసం ఇచ్చారు? ఎవరి కోసం ఇచ్చారు? కమ్యూనలిజాన్ని ప్రోత్సహించే ఫిల్మ్లకి ఇచ్చినప్పుడు వీటిని ఖండించవలసిన అవసరం మనందరికీ ఉందా లేదా మీరు ఆలోచించాలి. నా దృష్టిలో అయితే తప్పకుండా ఖండించాలి. ఎందుకంటే గద్దర్ ఆలోచన విధానాన్ని ఇవాళ దానికి వ్యతిరేకంగా చేసే వాళ్ళ చేసేదాన్ని మనం వ్యతిరేకించవలసిందిగా మీ అందరికీ నేను ఒక విజ్ఞప్తి లాగా చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.